హాయ్ అండి, నమస్తే. Welcome back my channel Mounika recipes. Friends బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్లో నాకు షేర్ చేసేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మన మీ చాలామంది అడుగుతున్నారు కదా, hair kosam చెప్పండి, హెయిర్ టిప్స్ చెప్పండి, ఏ షాంపూ వాడుతున్నారు, మీ హెయిర్ ఏంటి అలా ఉంది, అంత బాగుంది, ఏ ఆయిల్ వాడుతున్నారని చాలామంది అడుగుతున్నారు కదా. ఇంకా ఆలస్యం చేయకుండా నేను వీడియో అయితే చూపించేస్తానండి. నేను ఆదివారం అయితే ఈ ప్యాక్ వేసుకుంటున్నాను. ముందు రోజు వచ్చేసి ఈ శనివారం రోజు ఒక ఫోర్ టేబుల్ స్పూన్ మెంతులు తీసుకొని దాన్ని నేను మిక్సీ చేసుకున్నాను, పౌడర్లో చేసుకొని నేను మా అమ్మాయి వేసుకుంటాం కాబట్టి ఈ ఫోర్ టేబుల్ స్పూన్ పౌడర్ అయితే మాకు సరిపోద్ది అన్నమాట. మొత్తం నేను వాటర్లో వేసుకొని నైట్ అంతా నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకోవడం వల్ల యూజ్ ఏంటి అంటే, అప్పటికప్పుడు మనం మిక్సీ కొడతాం కదా, నానబెట్టేసి మెంతులు, అదైతే కొంచెం మరీ అంత పేస్ట్ అవ్వదు, దానివల్ల హెయిర్కి మనకి పట్టదు అసలు. సో ఇలా పౌడర్ చేసుకొని నానబెట్టుకొని నెక్స్ట్ పెట్టుకుంటే మాత్రం దాని యొక్క జిగుట జిగురుదనం వస్తుంది కదా, అదంతా హెయిర్కి బాగా పట్టి మనకి హెయిర్ అనేది సిల్కీగా, హెయిర్లో ఉండే dandruff అవన్నీ పోవడానికి అయితే ఇది చాలా ఉపయోగపడుతుంది. మా అమ్మాయికి అయితే పెట్టేశాను, తర్వాత నేను పెట్టుకుంటున్నాను. మా అమ్మాయి ఏ ప్యాక్ పెట్టుకున్నా చాలా నీట్గా పెట్టుకుంటుంది, బుద్ధిగా ఉంటుంది అన్నమాట. దీనివల్ల యూజెస్ ఏంటి అంటే మన హెయిర్ అనేది గ్రోతింగ్ బాగుంటుంది, థిక్నెస్గా ఉంటుంది. హెయిర్ కొంచెం రఫ్గా ఉన్న వాళ్ళకి స్మూత్ అవుతుంది, హ్యాండ్ chundru పోతుంది అన్నమాట. ఈ శీతాకాలంలో మనం ఏంటంటే పెరుగు యాడ్ చేసుకోవద్దు, వేసవికాలం గట్రా ఈ మెంతుల్లోనూ పెరుగు యాడ్ చేసుకోవాలి. నేను ప్రతి సండే ఏదో ఒక చేయడానికి ట్రై చేస్తాను.
ఫ్రెండ్స్, నేను మార్నింగ్ వచ్చేసి మెంతు మెంతులు పెట్టాను కదా మా అమ్మాయికి. ఫస్ట్ నేను మా అమ్మాయి హెయిర్ చూపిస్తాను, తర్వాత నా హెయిర్ కూడా చూపిస్తాను. చూడండి ఎంత సిల్కీగా ఉందో ఒకసారి చూడండి. చూడండి ఎంత సిల్కీగా ఉందో అసలు. చూడండి, చాలా సాఫ్ట్గా, చాలా థిక్గా. బ్లాక్ మాత్రం మెంతులు వేస్తే మనకి ఫస్ట్ మనకి ఇటు ఏ chundru అనేది ఏమీ ఉండదు, చాలా సాఫ్ట్ హెయిర్ వస్తుంది అన్నమాట. నేను ప్రతి వారం ఒక్కొక్కటి చూపిస్తాను. చూడండి చాలా సాఫ్ట్గా ఉంది కదా. ఓకే చూడు, ఇప్పుడు ఇప్పుడు స్లో.
చూసారా హెయిర్ అనేది ఎంత సిల్కీగా ఉంటుందో. ఇప్పుడు మా ఇంకా ఇది తడిగానే ఉందన్నమాట జుట్టు. ఎండిన తర్వాత అండి మంచి షైనింగ్ వస్తుంది. నేను ప్రతి వారం కూడా ఏదో ఒక ప్యాక్ అనేది నేను చూపిస్తాను. మేం చేసుకుంటున్నాం కాబట్టి మీకు చూపిస్తాను. డైరెక్ట్గా మా హెయిర్కి అప్లై చేసుకుంటున్నాం కాబట్టి మా హెయిర్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీకు నేను చూపిస్తాను. ప్రతి వారం కూడా మీరు ట్రై చేయండి. ఈ రోజుల్లో జుట్టు అనేది ఊడిపోయి చాలా ఇబ్బందికరంగా మారింది. ఎందుకంటే మనం తినే ఫుడ్, మనం వాడే ఆయిల్స్, షాంపూస్ వల్ల మన హెయిర్ అనేది చాలా లాస్ అవుతుంది. చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు హెయిర్ ఫాల్ అనేది చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి మనం ప్రతి వారం మన వంటింట్లో దొరికే వాటితోటి మనం చేసుకుంటే మాత్రం హెయిర్ అనేది చాలా బాగుంటుంది. ఉన్న హెయిర్ ఊడకుండా, ఇప్పుడు పెరిగి ఓ పెరిగిపోక్కర్లేదు మాట, ఉన్న హెయిర్ ఊడకుండా కొంచెం థిక్గా ఉంటే చాలు మాట. ఇప్పుడు మా అమ్మాయికి చూపించాను కదా, ఇప్పుడు మా అమ్మాయి ప్రతి వారం పెడతానండి. ఇంకా మా అమ్మాయికి ఫైవ్ ఇయర్సే. హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుంది. మా అమ్మాయికి కూడా ఊడుతుంది, కానీ నేను ఊడింది ఊడిన వెంటనే ఇలా ఏదో ఒక ప్యాక్ ట్రై చేస్తాను, దాన్ని నేను రెక్టిఫై చేసుకుంటాను అనమాట. ఇప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్తారు, మట్టిలో గట్రా ఆడేటప్పుడు మాత్రం హెయిర్ ఫాల్ అనేది ఉంటుంది. మనం దాన్ని జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం ఈ ఈ ఫాల్ అవ్వకుండా అయితే మనం చూసుకోవచ్చు. చూడండి, ఇలా చిన్న క్లిప్ పెట్టేసుకుంటే సూపర్ అంటే సూపర్ హెయిర్ బాగుంటుంది, షైనింగ్గా. నాకు మా అమ్మాయి హెయిర్ అంటే చాలా ఇష్టం అన్నమాట. నేను దాన్ని ప్రతి వారం ఇంకా నేను బద్దకించకుండా ఇలా చేస్తూ ఉంటాను. మా పాప కూడా నాకు కోఆపరేట్ చేస్తుంది. నేను ప్రతిది కూడా ఇలా చేస్తూ ఉంటాను. దాని హెయిర్ చూపించాను కదా ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు నా హెయిర్ చూపిస్తాను చూడండి. నేను కూడా పెట్టుకున్నాను కదా, నా హెయిర్ కూడా కొంచెం రఫ్గా అయిపోయింది అనమాట. అందుకే ఈ ప్యాక్ నేను పెట్టుకున్నా. చూడండి ఎంత బాగుంటుంది అసలు, మంచి షైనీ ఫీలింగ్ వస్తుంది. తడిగా ఉంది, కొంచెం పొడైతే మాత్రం భలే ఉంటుంది. ఇంకా మీరు ప్యాక్ పెట్టుకుంటారు, తర్వాత షాంపూ మాత్రం వాటర్లో కలుపుకొని పెట్టుకోవాలి. నేనైతే కుంకుడుకాయ షాంపూ లేకపోతే సీకాయ షాంపూ అవే వాడతాను, మీరు కూడా అలాగే పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఓ తెగ టవల్తో ఎండాలు కదా అని కొట్టద్దు, కొడితే మాత్రం చిగుళ్ళు అనేవి పగిలిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. చూసారు కదా, hair pack నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.